బిగ్ బాస్ 8వ సీజన్ ప్రారంభమైనప్పటి నుంచి నిత్యం ఏదో ఒక విషయంతో వార్తల్లో నిలుస్తున్నాడు నాగ మణికంఠ. లాంచింగ్ ఎపిసోడ్లో చాలా మందిలాగే తన ఫ్యామిలీ స్ట్రగుల్స్ గురించి చెప్పుకొచ్చాడు ఈ కంటెస్టెంట్. అదే సమయంలో తన భార్య శ్రీప్రియ గురించి చెబుతూ ఎమోషనల్ అయ్యాడు. ఆ తర్వాత కూడా హౌస్లో పలుసార్లు తన సతీమణి గురించి గొప్పగా చెప్పుకొచ్చాడు. ఈ క్రమంలోనే నాగ మణికంఠ భార్య పైకి అందరి ఫోకస్ మళ్లింది. అలాంటి ఈ పరిస్థితుల్లో తాజాగా అతని భార్య ప్రియా సోషల్ మీడియాలో ఒక షాకింగ్ పోస్ట్ పెట్టడం ఇప్పుడు అంతటా హాట్ టాపిక్ అవుతుంది. ఇంతకు మణికంఠ వైఫ్ షేర్ చేసిన పోస్ట్లో ఏముందంటే, సమాజం కోసం వారితో కలిసి ఉండటం కంటే ఆ విషపూరిత సంబంధం నుండి విడిపోవటమే మంచిది అనుంది. అలాగే మరొక పోస్ట్లో భార్యాభర్తలు తరచూ గొడవలు పడటం వల్ల అవి పిల్లలపై ఎలాంటి ప్రభావం చూపిస్తాయో కళ్ళకడుతూ ఆలోచింపజేసేలా ఒక ఫోటోని కూడా షేర్ చేసింది. చిన్నపిల్లల అంతరంగాన్ని వినండి, ఇది చాలా పవర్ఫుల్ ఫోటో. భార్యాభర్తలు గొడవ పడటం వల్ల అది పిల్లల మానసిక స్థితిపై ప్రతికూల ప్రభావం చూపిస్తుందంటూ తన రెండో పోస్టులో రాసుకొచ్చింది. అయితే నాగ మణికంఠ భార్య షేర్ చేసిన ఈ రెండు పోస్టులు ఇప్పుడు నెట్టింటా వైరల్ అవుతున్నాయి. వీటిని చూస్తుంటే నాగ మణికంఠ అతని భార్య ప్రియాకి మధ్య మనస్పర్ధలున్నాయని తెలుస్తుంది.